Welcome to N forty five news. అంతరాష్ట్ర దొంగలను చాకచక్యంగా పట్టుకున్న మహబూబాబాద్ టౌన్ పోలీసులు. ఏడు కేసుల్లో పన్నెండు తులాల బంగారం, యాభై మూడు తులాల వెండి వస్తువులు, పల్సర్ బైక్ స్వాధీనం. Mahabubabad rural C I, Mahabubabad town police station incharge B Ramesh, Mahabubabad town S I Ramarao వారి సిబ్బందితో మహబూబాబాద్ పట్టణంలోని వివేకానంద సెంటర్ వద్ద వెహికల్ చెకింగ్ చేయించుతుండగా ఒక పల్సర్ బైక్పై ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తుండగా వారిని పట్టుకొని బండి కాగితాలు అడిగారు. వారి వద్ద ఎలాంటి బండి కాగితాలు లేకపోవడంతో అనుమానంతో వారిని విచారించగా వీరు ఇరువురు మరియు కన్నా రేణుకతో కలిసి గత కొద్ది రోజుల నుండి కొత్తగూడెం, మహబూబాబాద్ మరియు మహబూబాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పలు దొంగతనాలు చేసి వాటిని వరంగల్లో అమ్ముకురావడానికి దొంగతనం చేసిన పల్సర్ బండిపై పోతున్నామని ఒప్పుకున్నారు. వారి వద్ద నుండి ఐదు కేసులకు సంబంధించిన సొత్తును స్వాధీనపరుచుకున్నారు. ఈ కేసులో నిందితులను చాకచక్యంగా పట్టుకున్న రూరల్ సీఐ రమేష్, వారి సిబ్బందిని రివార్డులతో ఏఎస్పీ చెన్నయ్య అభినందించారు.